Hi, hello, welcome to Triiangle Media. నేను మీ రాణి. బిగ్ బాస్ హిస్టరీలో ఓ చెత్త కంటెస్టెంట్గా మిగిలిపోయాడు అభయ్ నవీన్. బిగ్ బాస్తో పాటు అతన్ని పెళ్ళాన్ని కూడా బండబూతులు తిట్టి ఎలిమినేట్ అయ్యాడనే కంటే గెంటివేయబడ్డాడు అంటేనే కరెక్ట్. స్వయంగా నాగార్జున నోటే మనిషి పుట్టుకే పుట్టావా, నువ్వు పెద్ద సైకోలా ఉన్నావని అనిపించుకున్నాడంటే అభయ్ నవీన్ వాగిన వాగుడు ఏ రేంజ్లో హద్దులు దాటేసిందో అర్థం చేసుకోవచ్చు. బిగ్ బాస్ని బుర్ర లేనోడని, స్వార్థంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడని, అసలు ఆట ఆడించడం రావడం లేదు అని, ఆ స్క్రిప్ట్ రాసేవాడు మనిషి పుట్టకే పుట్టాడా అని బిగ్ బాస్ పెళ్ళాం గురించి కూడా దారుణంగా మాట్లాడాడు అభయ్ నవీన్. అయితే ఆ తిట్లు అన్నీ బిగ్ బాస్కి సమ్మగా అనిపించాయేమో కానీ 4 రోజుల పాటు అతని తిట్లను విని చివరి రోజు పంపించేశారు. శనివారం నాడు రెడ్ కార్డ్ అంటూ హడావిడి చేసి క్షమించేసి ఆదివారం నాడు ఓటింగ్ పేరుతో ఎలిమినేట్ చేసి పారేశారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉండి బిగ్ బాస్ని బండ బూతులు తిట్టి బయటకు వచ్చేసిన అభయ్ నవీన్ బయటకు వచ్చిన తర్వాత కూడా తాను చేసిన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటూ మరిన్ని ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నాడు. గవర్నమెంట్ నచ్చలేనప్పుడు సీఎంని తిట్టడం కామన్ అని, తాను తిడితే పడే టైప్ కాదంటే బిగ్ బాస్ షోపై కీలక వ్యాఖ్యలు చేశాడు అభయ్ నవీన్. బిగ్ బాస్ గురించి మాట్లాడొద్దని చెప్పారు. నా తోటి కంటెస్టెంట్స్ నాకు నచ్చినప్పుడు అతనితో కోట్లాడా, నాకు బిగ్ బాస్ రూల్స్ నచ్చలేదు కాబట్టి అతనితో కోట్లాడా. గవర్నమెంట్ నీది అయినప్పుడు సీఎం అందరికీ నచ్చాలని రూల్ ఏమీ లేదు కదా, ఎవడొకడు తిడతాడు, ఆయన రూల్స్ అందరికీ నచ్చాలని లేదు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్లో అందరికీ ఉంటుంది, నాకు ఉంది, నేను తిట్టాను. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి లిమిట్ ఉన్నప్పుడు దాన్ని దాటి నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను ఆపాలి, అంతేకాని నాకు వార్నింగ్ కూడా ఇవ్వలేదు. బిగ్ బాస్ గురించి జోకులు వేస్తే నచ్చలేదని తెలిసినప్పుడు వేయొద్దని చెప్పాలి. 4 రోజుల నుంచి నేను అలాగే మాట్లాడుతూ వచ్చాను, నువ్వు పట్టించుకోవడం లేదు కాబట్టి లైట్ తీసుకున్నా. సడన్గా 4 రోజుల తర్వాత వచ్చి నువ్వు ఇవన్నీ మాట్లాడావు, బూతులు గీతలు అంటే మొదటి రోజే కట్ చేసి ఉంటే నేను మాట్లాడేవాడిని కాదు కదా. నేను మాట్లాడిన మాటలన్నీ కలిపి దానికో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసి నేను బూతులు తిట్టినట్లు చూపించేశారు. కొన్ని జోకులను కూడా బూతులుగా చూపించారు. నాతో పాటు చాలామంది జోకులు వేశారు. జోక్లను సీరియస్గా మాట్లాడినవి కలిపి చూపించేసరికి నేనేదో తప్పు చేసినట్లు కనిపించింది. నేను కావాలని అన్నది లేదు. కొన్ని పదాలను వదిలేశాను. మనం మనుషులం కాబట్టి కొన్ని వస్తాయి. నేను తప్పుగా మాట్లాడినప్పుడు ఒకసారి కూడా బిగ్ బాస్ వార్నింగ్ ఇవ్వలేదు, అందుకే నేను మాట్లాడాల్సి వచ్చింది. వాటిని బూతులుగా చూపించారు అంటూ అభయ్ నవీన్ సమర్థించుకుంటూ వస్తున్నాడు. ఇలా బయటకు వచ్చాక కూడా బిగ్ బాస్ని ఓ రేంజ్లో ఏకపాడేస్తున్నాడు అభయ్ నవీన్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.